ఈ రోజుల్లో చాలామందిని పట్టి పీడిస్తున్న అతి ముఖ్యమైన సమస్యల్లో జుట్టు రాలిపోవడం ముఖ్యమైనది. పెరుగుతున్న కాలుష్యం, ఒత్తిడి, అనారోగ్యకరమైన జీవన విధానం, పోషకాల లోపంతో కూడిన ఆహారం తినడం వల్ల చిన్న వయసులోనే ఎన్నో జుట్టు సమస్యలు తలెత్తుతున్నాయి. అంతేకాదు, ఇప్పుడున్న బిజీ లైఫ్లో జుట్టుపై శ్రద్ధ పెట్టే తీరిక కూడా ఎవరికీ ఉండటం లేదు. అంతేకాక హెయిర్ స్ట్రైట్నింగ్లు వంటివి చేయించుకోవడం వల్ల కూడా జుట్టు రాలడం మనం గమనిస్తూ ఉంటాం. అయితే ప్రస్తుత కాలంలో చాలామంది ఈ జుట్టు సమస్యల ద్వారా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. జుట్టు సన్నగా, పలుచుగా, కాంతిహీనంగా మారిందని బాధపడుతున్నారు. అయితే పొడుగైన మరియు ఆరోగ్యకరమైన జుట్టు కావాలనుకునేవారు ఈ వీడియోలో చెప్పే ఈ ఇంటి చిట్కాని తప్పకుండా పాటించండి. అయితే దీనికి ముందుగా కావాల్సినవి బంగాళదుంపలు. ఈ బంగాళదుంపలు చుండ్రు సమస్యలను, జుట్టు రాలే సమస్యలకు ఈ బంగాళదుంపలు ఎంతో బాగా పనిచేస్తాయి. ఇక రెండవది జాన్సన్స్ బేబీ ఆయిల్. కొబ్బరి నూనె లేదా ఆల్మండ్ ఆయిల్ ఎందుకు యూస్ చేయకూడదు అని మీకు అనుమానం రావచ్చు. ఈ జాన్సన్స్ బేబీ ఆయిల్ అనేది సెన్సిటివ్గా ఉన్న జుట్టుకి ఇందులో ఉండే విటమిన్ ఈ ఎంతో బాగా పనిచేస్తుంది. అలాగే ఇది జుట్టుకి తేమను అందించి జుట్టుని కాంతివంతంగా చేస్తుంది. ఈ బంగాళదుంపల నుంచి వచ్చే రసాన్ని తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల జాన్సన్స్ బేబీ ఆయిల్ని కలిపి మీరు తలస్నానం చేసే అరగంట ముందు దీనిని మీ జుట్టుకి అలాగే మాడుకి బాగా మసాజ్ చేసి తలస్నానం చేయండి. ఇలా మూడు నుంచి నాలుగు వారాలు చేయడం వల్ల డాండ్రఫ్ తొలగిపోయి మీ ఊడిన జుట్టు కూడా ఆరోగ్యంగా పెరగడం మొదలవుతుంది. ఇక రెండవ చిట్కాకి కావలసినవి బ్రూ పౌడర్, పెరుగు, ఆల్మండ్ ఆయిల్, అలాగే ఎగ్ వైట్. ఈ నాలుగు పదార్థాలను రెండు రెండు టేబుల్ స్పూన్ల చొప్పున తీసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులోని పెరుగు జుట్టుకి తేమని అందిస్తుంది. అలాగే బాదం నూనెలో ఉండే విటమిన్ ఈ హెయిర్ గ్రోత్కి, ఎగ్ వైట్ జుట్టు సిల్కీగా పెరగడానికి, అలాగే ఇందులోని బ్రూ పౌడర్ జుట్టు నల్లగా పెరగడానికి, అలాగే జుట్టు బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఈ మిశ్రమాన్ని తలస్నానం చేసే అరగంట ముందు జుట్టు కుదుళ్ల నుంచి చివర్ల వరకు బాగా పట్టించుకుని కుంకుళ్ళ రసంతో తలస్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల జుట్టు సమస్యలు తగ్గి చాలా త్వరగా జుట్టు పెరుగుతుంది. ఈ చిట్కాలను పాటించి మీ జుట్టుని తిరిగి సహజంగా ఆరోగ్యంగా పెంచుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.